ఈరోజు వీడియో వచ్చేసి ఈ బాందిని శారీ గురించి ఉంది. దీనిలో పళ్ళు ఎట్లా ఉంది, బ్లౌజ్ ఎట్లా వచ్చింది, జర్రీ వీవింగు, అంచు, బార్డరు, ఫ్యాబ్రిక్ అన్నీ వివరంగా చెప్తానండి. శారీ బాందిని అండి, విత్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ ఎలా వచ్చేసింది, డిజైన్స్ ఏని ఇందులో ఇవి మీకు ఎన్ని కావాలంటే అన్ని బల్క్లో ఉంటాయండి. ఆర్డర్ చేస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు ఆర్డర్ చేస్తే మీకు ఎన్ని కావాలంటే అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. ఇప్పుడు మనం శారీని వీడియోలో మొత్తం అన్నీ తెలుసుకుందాం, పళ్ళు, బ్లౌజు అన్నీ. హాయ్ అండి, hello, welcome to Aruna sari collection అండి. Aruna channel one zero three zero అండి. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయాలంటే Aruna channel one zero three zero కొడితే మన ఛానల్ వచ్చేస్తుంది. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీస్ ఒకటి మీ ముందుకు వచ్చిందండి. సూపర్ సూపర్ అసలు మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకు ఎంత మంచి క్వాలిటీ ఉంటే, ఎంత మంచి శారీస్ అంటే అన్నీ ఒకే అండి, ఒకే శారీ ఓపెన్ చేస్తుండే. శారీ క్యాట్లాగ్ చూసుకోండి. క్లిప్స్ ఇట్లా వచ్చినాయండి. పళ్ళు పాటు ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది. అంటే బార్డర్ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ కూడా ఆ కలర్ వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్ శారీ అసలు. ఇవి క్వాలిటీ ఎలా ఉంటాయో అని ఫస్ట్ నాకు అనుకున్నాండి, కానీ అండి క్వాలిటీ అసలు ఎంత అబ్బా ఎంత స్మూత్నెస్ ఉందంటే అంత స్మూత్నెస్ ఉంది. ఒకసారి శారీ చూడండి, ఒకసారి శారీ బార్డర్ చూడండి ఎంత బాగుందో. మంచిగా గ్యాప్ బార్డర్ వచ్చేసి ఎల్లో మెరూన్ మెరూన్ అండి. ఇది మీకు వీడియోలో కొంచెం రెడ్డిష్ లాగా కనపడుతుందేమో. తర్వాత వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్, నాసు కలర్ అంటాం కదా మనం వాడుక భాషలో, నాసు కలరు. కానీ బాటిల్ గ్రీన్ కలర్కి వచ్చేసి ఈ గ్యాప్ బార్డర్ వచ్చేసిందండి. లిప్స్కు ఇక్కడ పైన ఇది పైన కూడా బార్డరే వచ్చింది. చూడండి ఒకసారి ఎంత బాగుందంటే అసలు సారీ క్వాలిటీ అయితే అసలు చెప్పలేమండి అసలు. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసిందండి. బ్లౌజు అంటే మళ్ళీ ఇన్నర్ సైడ్లో చిన్న చిన్న ఏదో ఒక చిన్న ఫ్లవర్ లాగా వచ్చేసింది అంతే. అది బయటికి ఏం కనబడతలేదు, ఇన్నర్లోనే ఉంటుంది. అది ఉన్నదా లేదన్నట్టు ఉంది. ఇట్లా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా సూపర్ ఉందండి బ్లౌజ్ కూడా. చూడండి ఒకసారి. నెక్స్ట్ పళ్ళు పాటు చూసేద్దాం. పళ్ళు వచ్చేసి ఇది మంచి కలంకారీ ప్రింట్ ప్రింట్ లాగా మంచిగా వచ్చిందండి. పళ్ళుకైతే ఏం జరీ ఇట్లా ఏం రాలే, కానీ అంచు మాత్రం కింద పైన జరీ వచ్చేసింది. పళ్ళుకు మాత్రం జరీ ఏం లేదు. మంచి స్మూత్నెస్ ఉందండి. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు బాందినికి ఎప్పటి నుంచైనా తిరిగి ఉండదు కదా. ఎవర్ గ్రీన్ శారీస్ ఎంత బాగుంది చూడండి, ఎంత క్లాస్ లుక్ ఉంటుందో. చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. మంచి కలర్స్, బార్డర్ వచ్చేసి చూశారు కదా. ఇందులో సెట్ వైజ్గా ఉంటుందండి. ఒకవేళ సెట్ వైజ్గా తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, మీరు ఒకటి తీసుకుంటే ఒకటి ఉంటుంది. సెట్ వైజ్గా తీసుకున్న ఎన్ని బల్క్లో ఎన్ని కావాలంటే అన్నీ రెడీగా ఉన్నాయండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. దీన్ని నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే దీని ప్రైస్ ఎంత అనేది మీకు రివీల్ చేస్తా. ఓకేనండి. అన్నీ అంతేనండి, అన్ని శారీస్ అంతేనా. ఇందులో బాందిని ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి. చాలా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒకసారి లుకింగ్ అయితే సూపర్ అండి అసలు. చూసారు కదా, నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.